నమస్తే సార్, మీ పేరండి?
సత్యనారాయణమూర్తి.
మూర్తి గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రిటైర్డ్ హై స్కూల్ టీచర్ని.
ఓకే సార్, మీరు ఇక్కడ లోకల్ అయినా వైజాగ్ లోకలేనండి?
అది మాది కేకోటపల్లి మోడల్ నియోజకవర్గం, కానీ ఇక్కడ ఎన్ఈడి దగ్గర ఉంటున్నాను.
ఓకే, రిటైర్డ్ టీచర్ అంటున్నారు. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
నేను రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానంగా ఉంటే అప్పుడు అభివృద్ధికి మంచి అవకాశాలు ఉంటాయి. అంచేతను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన బీజేపీతో కూటమై అంటే మేబీ సెంట్రల్లో మళ్ళీ బీజేపీ రావడానికి అవకాశం ఉంది కాబట్టి దాంతో అనుసంధానంగా ఉన్నది కాబట్టి ఇప్పుడు కూటమి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే డెవలప్మెంట్ బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
సార్, మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో మీరు కోరినటువంటి డెవలప్మెంట్ కానీ మీరు కోరిన సంక్షేమం కానీ ఈ ప్రభుత్వం చేయగలిగిందంటారా?
సంక్షేమాలు చేసే కానీ అభివృద్ధి లేదు. నిరుద్యోగ సమస్యకి, నిరుద్యోగులకి ఉపాధికి మెరుగు మెరుగైన పరిశ్రమలు కానీ లేదంటే మన ఈ సాఫ్ట్వేర్ సైడ్ కానీ దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. కాకపోతే ఉచితంగా కొన్ని పథకాలు అంటే బిలో యావరేజ్ పావర్టీ వాళ్ళకి ఏదో చూపించారు. అది క్యాలిక్యులేట్ చేస్తే ఇంట్లో పని వర్కర్స్ మగవాళ్ళు ఉంటే వీళ్ళు ఇచ్చిన రాయితీలు దానికి వెళ్ళిపోతున్నారు. అంటే నేను రాజకీయం మాట్లాడలేదు, క్యాలిక్యులేట్ చేస్తే దానివల్ల పెద్దగా ఆ కుటుంబాలకి నాకు మెరుగు కనపడలేదు. ఆడవాళ్ళకి కనపడుతున్నాయి, అవి సాయంత్రానికి మగవాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. అది వేరే చెప్పక్కర్లేదు ఏంటని. అంచేతను this is not right.
Sir, ఉద్యోగాల కల్పన జరిగిందా సార్? మీరు ఒక టీచర్, రిటైర్డ్ టీచర్ అంటున్నారు. ప్రతి ఏటా డిఎస్సి వేస్తానని ఒక హామీ ఇచ్చారు, మీకు కూడా గుర్తే ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ టీచర్ల భర్తీ ఏమైనా జరిగిందా?
ఏది ఎక్కడ జరిగింది? మొన్న మొన్న నోటిఫికేషన్ ఇచ్చాడు, అది ఇంప్రూవ్ అవుద్ది. మరి ఏదో కాకపోతే కొద్ది గొప్ప బస్ డ్రైవర్లు, ఆర్టీసీని పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ అవుతుంది. ఏ రిక్రూట్మెంట్ అవుతుంది? ఏమో లేదు. తర్వాత ఇప్పుడు విశాఖపట్నం ఉందండి, సాఫ్ట్వేర్ సైడ్ ఉంది. ఇప్పుడు మన వాళ్ళు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు పదిహేను వేలకి ఇరవై వేలు కూడా హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోతారు. అదే వైజాగ్లో వస్తే అక్కడ వాళ్ళకి ఇంటి అద్దెలు, ట్రాన్స్పోర్ట్ కింద సగం డబ్బులు పోతున్నాయి, అవునా కదా? అదే మనకి వైజాగ్లో అది ఆ మాత్రం ఉపాధి చూపించారనుకోండి, ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ మన లోకల్ అంటే వీళ్ళకి ఇంటి అద్దెలు బస్సుల్లో తిరిగో లేదా ట్రైన్లో తిరిగో దానివల్ల సగం డబ్బులు సేవ్ అవుతారు. అది ఎవ ఏ ప్రభుత్వమైనా ఉపాధి స్టాండర్డ్ ఇది కావాలా.
ఓకే సార్, పార్లమెంట్ పరిధిలో ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మీకు కూడా తెలిసే ఉంటుంది. స్టీల్ ప్లాంట్, పోర్ట్లు ఇలాంటివి కూడా. సో బెస్ట్ ఒక పార్లమెంటేరియన్గా కేంద్రంతో పోరాడి నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడమో, లేదంటే కేంద్రంతో పోరాడి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తీర్చడంలోనో ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరు బెటర్ అంటారు? భరత్ గారు, ఝాన్సీ గారు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
ఝాన్సీ గారు సీనియర్ మోస్ట్, ఓకే. కానీ ఇప్పుడు బీజేపీకి అనుసంధానంగా అనుసంధానంగా ఉన్నటువంటి పార్లమెంటరీని కావాలా అని టీడీపీ వాళ్ళు వాళ్ళకు అనుసంధానంగా ఉన్నారు కాబట్టి రేపు అక్కడ ప్రభుత్వం వస్తే వీళ్ళు ఏదైనా అడగడానికి బాగుంటుంది కాబట్టి భరత్ గారు is better.